హలో హాయ్ నమస్కారం అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా?
ఇటు సైడ్ అన్ని షో పెట్టేసి
మందారం
పూల మొక్కలండి చూడండి, గులాబీ మొక్కలు చాలా బాగున్నాయి కదా, గ్రీనిష్గా పింక్ ఫ్లవర్స్ తోటి బాగున్నాయి కదా. మొక్కల కోసం వెళ్ళామండి, నేను జ్యోతి వెళ్ళాము.
అక్క నర్సరీ ఉంటుంది.
చాలా వెరైటీస్ ప్లాంట్స్ ఉన్నాయి అక్కడ.
ఉందక్క.
ఇవన్నీ షోవే కదా.
తెలియదండి మాకు కూడా ఆ ఏరియాలో మొక్కలు సేలింగ్కి పెట్టారని.
షో ప్లాంట్.
మా పిల్లలు స్కూల్ ఆటో ఆటో రోజు వెళ్తుందంట వాళ్ళ సైడ్, శిల్ప సౌభాగ్య నగర్లోన పెట్టారు కొత్తగా.
ఇది కదా
చాలామందికి లోకల్ వాళ్ళకి తెలియకపోవచ్చు.
పింక్ వేరు, ఇది వేరా, రెండు విత్తనాలు.
బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్, వెళ్ళొచ్చు మీరు కూడా ఎవరైనా అందుబాటులో ఉంటే వెళ్ళి బాగా కొనుక్కోవచ్చు.
రెడ్ ఆ దాంట్లో వస్తాయి చూడు.
రేటు కూడా మనకి చాలా రీజనబుల్ అనిపించిందండి.
అది ఎల్లో మందారం కదా.
మొక్కలు కూడా చాలామందికి తెలిసింటుంది.
కొన్ని
ఆ ఏరియాలో వాళ్ళు పచ్చడి వాళ్ళు ఉన్నారు కదా, రాజమండ్రి సైడ్ వాళ్ళు, వాళ్ళేనండి ఈ బిజినెస్ కూడా పెట్టారంట. మొక్కలు సేలింగ్ పెట్టారు.
మందారం ఒకటి పెడదామని, ఒకటి గ్లాస్ పెడదామని.
టౌన్లలో చాలా రేట్ ఉందండి, వీళ్ళ దగ్గర మాత్రం చాలా రీజన్ అనిపించేసింది.
నాకు నీలాగా ఎక్కువ ప్లేస్ లేదు.
అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి అక్కడ.
ఉంటాయిలే.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు.
గురుక్కి గ్రోత్ వచ్చే గ్రోత్ గా ఉండేకి
అవునులే.
ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి.
మొత్తం పండ్లు చాలా
ఇది ఉసిరా?
అలానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి.
తినే ఉసిరి వస్తాయి కదా అవి వస్తాయి. ఇది నాటు ఉసిరి అంటే ఇది వస్తుంది.
పెద్దగా అవుతుంది కదా. అవి చిన్న ఉసిరికాయలు వస్తాయి కదా
ఉమ్.
ఇందులో హైబ్రిడ్ కూడా ఉన్నాయి.
లేతగా. మా ఆడబిడ్డ వాళ్ళ గురువు వాళ్ళ దాంట్లో
నిమ్మకాయ తీసుకో జ్యోతక్క.
నిమ్మకాయ టేబుల్ నిమ్మ ఉందాక ఆరెంజ్ ఇది
అదే అన్నారు, ఏదో టేబుల్ నిమ్మన ఏదో.
టేబుల్ నిమ్మంటే ఆహా, వద్దు అది మామూలు
కల్లా టేబుల్ నిమ్మ అంటే చెట్టు చిన్నగా ఉంటది, కాయలు ఎంత సైజు వస్తాయి, ఎక్కువ వస్తాయి అన్నమాట. చెట్టు హైట్ పెరగదు తొందరగా.
ఉసిరి మంచిదక్క.
తులసి. ఉమ్.
సపోటా ఉంది, నేరేడు ఉంది,
ఏందక్క
అంజూరు ఉంది, చిన్న అంజూరు ఉంది, పెద్ద అంజూరు
గుండు మల్లె పెట్టినాను, గుండు మల్లె పెట్టినా, ఇదే గుండు మల్లె పెట్టినా.
ఇది ఇట్లాంటిదే కదా.
ఉంది, పెద్ద అంజూరు ఉంది, ఇంకొక చిన్న అంజూరు ఉంది, పెద్దది ఉంది. ఇది టేబుల్ నిమ్మ
అంజూరాలంటే మన సైడ్ రావులే కదక్క.
వస్తాయక్క.
ఉమ్.
ఆయన మరీ నాలుగైదు అట్లా కాయడం అక్క.
ఏమది
అదే టేబుల్ నిమ్మ అంటే అంత
టేబుల్ నిమ్మ అంటే చిన్న చెట్టు కానించే కాయలు వస్తుంది మనం.
అంటే మనం అది పండు అవుతుందా?
అవుతుంది, ఇంకా సైజు పెరుగుతుంది, సైజు వస్తుంది.
మొత్తం పండ్లు అవుతాయి,
ఉహు.
అంటే చెట్టు హెవీగా వచ్చేది కాపు కాకుండా చిన్నప్పటి నుంచి కాపు
అదే తీసిపోయినాం రాత్రి.
బాగా వస్తుంది.
ఆ పిల్లోడు ఉన్నాడు గుణామి అబ్బాయి ఎవరు.
ఫ్లవర్స్ కూడా బాగా వస్తాయి.
మామూలు మన నిమ్మ అయితే
టైం వేసి వచ్చే వరకు హైట్ అయ్యే వరకు దాన్ని.
కదా అది బాగా మిడిల్. ఉంది.
అవును, పది రోజులైనా
అరే ఈ లోపలికి ఎవరు తెలుస్తుంది?
ఆటోలో రోజు వస్తాను చెప్పినారు. అది జమ్మ బిల్లపత్ర కూడా ఉంది.
అది ఏం కా మామూలు. ఉహు.
ఏం పెట్టుకుంటున్నా చాలా బలం దేంట్లో పెట్టుకుంటే సరే.
ఏదక్క? ఉహు, ఉ, ఉ, ఉ.
మూడు మూడు ఆకులే కావాలి.
మూడు మూడాకులే వస్తుంది.
మూడు ఆకులే ఒకటే కొమ్మ మూడు ఆకులతోనే ఉండాలి, సింగిల్ ఆకు ఉండకూడదు.
ఉహు.
దేవుడికి అట్లా మూడు రావాలి.
ఉన్నాయి కదా. ఆ.
కొమ్మ కొమ్మకి మూడు ఆకులు వస్తాయి.
ఉహు.
బిల్వపత్ర
ఉమ్. నువ్వు కొన్ని తెలియదు.
ఇంటికి వస్తాయి పూలు
స్మెల్ అయితే ఇక్కడ ఉంటే స్టార్ట్ మన ఇదంతా వస్తాయి. ఇంకా
పెద్ద
మంచి వాసనే ఉంటుంది.
ఇది మన గుండు మల్లెలాగా ఇంత వస్తుంది పువ్వు, చూపిస్తాను లీడ ఆడన్న.
దేవుడికి పెట్టొచ్చాక.
అక్కడ చూసినారు కదా,
వెయ్యి వరహాల.
ఆ, మళ్ళీ దాంట్లో పేరు ఇదే కదా, నువ్వు చిన్నగుండి వెయ్యి
ఆహాహా.
ఇది హైట్ అయిపోతుంది.
వరహాలే అనేది దానిలోనే. ఆ.
చెట్టు నిండా పూలు వస్తాయి. ఎనీ టైం పూలు ఉంటానే ఉంటాయి దాని మీద.
అవును.
అక్కడ ఉంది కదా, అందులో రెడ్ ఇది.
జాతం మందారం ఉసిరి మాటలే.
ఏదమ్మంటారు అక్క ఉసిరిలో నిమ్మ తీసినంటే
చిన్న ఉసిరి దేవునికి పెట్టే కాదు, పెద్ద ఉసిరి అంటే చిన్న ఉసిరే ఈలే తినే కానని. పింక్ వద్దులే, పింక్ ఉన్నాయి. నాకు ఆ రెడ్ మీదే ఉంది, ఆ రెడ్ ఇలేమా చేసి ఇంకా వైట్ రెడ్ రెండు కలిపి పెడతా.
తీసుకోలేక పెట్టు.
ఊరికే ఏమి మొగ్గలు ఉండేటివి కొంచెం రేట్.
ఎల్లో ఉంది.
నీకు మొక్క తెస్తున్నాను, ఫ్లవర్ ఇస్తలేదు.
ఈ పౌడర్ పళ్ళు పూలు రావడానికంటండి మట్టిలో వేసేది. ఇది స్ప్రే, ఫ్లవర్స్ బాగా గులాబీలకి రావడానికి వాళ్ళ దగ్గరే ఉంటుంది. Thanks for watching video. Bye.